హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మీకు ఒకటి చూపిద్దామనేసి మీ ముందుకు వచ్చానండి. మనదే అండి ఆడవాళ్ళ ప్రాబ్లం. మనం ఏమైనా గిన్నెలు తీయాలంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది. ఎవరన్నా ఉంటే బాగుండు పట్టుకుంటారేమో అని ఎదురు చూస్తూ ఉంటాం, లేదా చైర్ వేసుకుంటాం. రెడీగా చైర్ అయితే ఎక్కలేమండి డైరెక్ట్గా అయితే మనము పెద్ద చైరు ఈ మోకాళ్ళ నొప్పులతో అయితే ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంటుంది. ఒకవేళ ఎక్కినా మళ్ళీ దిగాలన్నా ప్రాబ్లం అవుతుంటుంది. దానికి సపోర్ట్గా చిన్నది వేసుకుంటాం, అది జారింది అనుకోండి కింద పడతాం. అలా చాలాసార్లు కూడా అయ్యిందండి. అయితే అలాంటి కాకుండా ఉండాలంటే ఒకటి స్టాండ్ తెచ్చుకోండి. అదిగోండి స్టెప్స్ ఉన్నది స్టాండు. ఏమీ లేదండి, అది మన ఆడవాళ్ళ ప్రాబ్లమే కదండి. ఏదన్నా కావాలన్నా కానీ పైకి ఎక్కడం మనమే ఎక్కాలి, ఎందుకంటే సమయానికి మగవాళ్ళు ఉంటారు ఉండరు. అదిగోండి స్టాండ్ అయితే కొనుక్కున్నాం, 2000 అండి. ఒక 2000 రూపాయలు పెట్టి మనం కొనుక్కున్నాం అనుకోండి, ఏ బాధ ఉండదండి. అదిగోండి సులువుగా ఎక్కొచ్చండి. అదిగోండి ఇంతకుముందుది అంటే ఇంతకుముందు నాకు ఇది ఉండనండి, ఇది లేనప్పుడైతే చాలా ప్రాబ్లం అయ్యేది. ఇంతకుముందు నేను చైరు ఎక్కి ఎలా చూపించానో అలా ఎక్కాల్సి వచ్చేది, జారేది కూడా మస్తు ప్రాబ్లం అయ్యేది. ఎవరన్నా ఉంటే పట్టుకుంటే ఎక్కేవాళ్ళము. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏమీ లేదండి. ఇదిగోండి ఇలాంటి స్టాండ్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, ఓ 2000 పెట్టి. అదిగోండి గిన్నెలు అయితే సులువుగా తీసుకోవచ్చండి. ఎవరన్నా ఉంటే బాగుండు, ఎవరన్నా పట్టుకుంటే బాగుండు అన్న బాధ అయితే ఏముండదండి. ఇలాంటి చైర్ ఉంటే మాత్రము స్టెప్స్ది స్టాండు. అదిగోండి మన ఫ్యాను కూడా చాలా డస్ట్ పట్టిందండి, దుమ్ము, దాన్ని కూడా సులువుగా తుడుచుకోవచ్చండి. మనము ఇప్పుడు చైర్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్యాన్ అందదు. ఆ ఫ్యాన్ అందకుండా నిక్కి నిక్కి మనం తూడ్చామనుకోండి, ఈ మెడలన్నీ నొప్పిలేస్తూ ఉంటాయి. మనం ఇంట్లోనే ఉంటాం కదండి, మగవాళ్ళేమో పోయి పోయి వస్తారు, వాళ్ళే రావాలి వాళ్ళే తుడవాలి అని అయితే మనం ఎదురు చూడం కదండి. మనం కూడా ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఇల్లు నీట్గా ఉంటుంది, పనిలో పని కూడా అయిపోతుంది. అదిగోండి ఎంత సులువుగా తుడుచుకోవడానికి ఎంత ఈజీగా ఉందో చూడండి స్టాండ్. అదిగోండి స్టెప్స్ది స్టాండ్ ఒకటి తీసుకోండి, ఎందుకంటే ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ మనకి, మన ప్రాబ్లమ్స్ మనకేంటో తెలుసు. అదిగోండి డస్ట్ అయితే ఈజీగా తుడుచుకోవచ్చండి. అది స్టాండ్ అయితే బాగుందండి, ప్రతి ఒక్కళ్ళు కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఏమన్నా తీసుకోవాలన్నా, ఏమన్నా దులుపుకోవాలన్నా, ఏమన్నా చేయాలన్నా, పైన వస్తువులు తీసుకోవాలన్నా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుందండి మనకి. అలాంటప్పుడు ఇలాంటి స్టాండ్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిగోండి మా ఫ్యాన్ అయితే క్లీన్ అయిపోతుంది.
ఒకప్పుడైతే ఇంట్లో మగవాళ్ళు రావాలి, ఒక చైర్ వేసుకోవాలి, దాన్ని పట్టుకోవాలి, అది చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే నేనే సులువుగా చేసేసుకుంటున్నానండి ప్రతి పని. అదిగోండి, ఒకవేళ మెడలు నొప్పి లేసాయి అనుకోండి, రెస్ట్ తీసుకోండి. చూడండి, హాయిగా ఆరామ్సే కూర్చోవచ్చు, మళ్ళీ మొదలు పెట్టవచ్చు, నో ప్రాబ్లం. చాలా బాగుందండి స్టాండ్ మాత్రము. అందుకనే మీ ముందుకైతే తీసుకొచ్చాను నేను. డస్ట్ చూడండి ఎంతగానో పట్టిందో, ఈజీగా తుడుచుకోవడానికి అయితే బాగుందండి. అదైతే స్టాండు స్టెప్స్ది చాలా చాలా బాగుంది. కొనుక్కోండి ఫ్రెండ్స్, కొనుక్కుంటారనే నేను మీకు మీ ముందుకైతే తీసుకొచ్చాను. అదిగోండి, మా ఫ్యాన్ అయితే చాలా క్లీన్ అయిపోతుంది. ఎవరి కోసం చూడాల్సిన పని లేకుండా పనులన్నీ చకాచకా మనమే చేసుకోవచ్చండి ఈజీగా. అదిగోండి, చాలా చాలా క్లీన్ అయిపోతుంది. బెస్ట్ అండి, నిజంగా చాలా బాగుంది చైర్ మాత్రం. సూపర్ అంటే సూపర్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.